రామకృష్ణ గారి రచన కొంగుముడి 13వ భాగం. లాలస తలస్నానం చేసి ఇంటి ముందు పూల మొక్కల దగ్గర నిలబడి ఎండలో జుట్టు ఆరబెట్టుకుంటూ దువ్వెనతో చిక్కు తీసుకుంటూ ఉంది. ఉదయం ఎండలో ఆమె మొహం మెరిసిపోతూ ఉంది. పెళ్లివారింటి దగ్గర నుంచి అరిటాకులో వేడి వేడి ఉప్మా పట్టుకొచ్చాడు మౌర్య. అతన్ని చూసి చిరునవ్వు నవ్వింది. ఏమిటది? మీకోసం టిఫిన్ తెచ్చాను. అక్కడికి వెళ్ళటానికి బద్దకిస్తారేమోననుకొని ఇక్కడికే తెచ్చాను. తొందరగా తినేయండి, అమ్మ వేడివేడి కాఫీ ఇస్తుంది అన్నాడతను. బాదం చెట్టు నీడలో నిలబడి టిఫిన్ తినేసింది. సంధ్యావళి కాఫీ తెచ్చి ఇచ్చింది. మీరు ఇలా మర్యాదలు చేస్తుంటే మీ ఊళ్ళోనే ఉండిపోవాలనిపిస్తూ ఉంది అంది లాలస. మా ఇంట్లోనే ఉండిపో, నీకేం లోటు రాకుండా పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం అంది సంధ్యావళి. బాగా పరిచయం ఉన్నట్లు కలుపుగోలుగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఒత్తుగా వదులుగా ఉన్న జుట్టు ఆమె చెవులను కప్పెడు తేనె రంగులో ఉన్న చెంపల్ని స్పృశిస్తూ ఉంది. ఆమె నడుస్తున్నప్పుడు హొయలు ఒలికిస్తూ ఉంది. కొంతసేపు అయ్యాక మాట్లాడుకోవటానికి మాటలు దొరకలేదు మౌర్యకు. పెళ్లి రాత్రికి కదా, మధ్యాహ్నం నాకు మీ ఊరి పంట పొలాలు చూపించండి. అతను అదే కోరుకుంటున్నాడు. ఆమెతో పొలాల్లో తోటల్లో తిరగాలి. చెరువుగట్టు మీద కూర్చొని మౌనగీతాలు పాడుకోవాలి. ప్రతి క్షణం ఆమెతో గడపాలి. ఇదెక్కడ కోరిక? తన మనసేమిటి కంట్రోల్ తప్పిపోయి ఆమె చుట్టూ పరుచుకుపోయింది. ఏం మలుపు తిరుగుతుందో? తన పిచ్చి వాలకం గమనించి కోప్పడుతుందేమో, హరిణికి చెప్పి తన పరువు తీస్తుందేమో. పెళ్ళి అనగానే ఆడపిల్లలు ఎంతగా మారిపోతారో. నాతో గంటలు గంటలు ఎన్నో విషయాలు మాట్లాడేది నీలిమ. ఇప్పుడు ఆ అమ్మాయి ఆలోచనలన్నీ తను పెళ్లి చేసుకోబోతున్న అబ్బాయి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఎంగేజ్మెంట్ ఫోటోలు చూపించింది. పెళ్లికొడుకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరు. నెలకు 1,00,000 రూపాయల జీతం. కట్నం వద్దన్నాడట. పల్లెటూరులోనే పెళ్లి జరగాలని పట్టుబట్టాడట. తెగ మురిసిపోతుంది. అతని కబుర్లే రాత్రి 11 దాకా చెప్తూనే ఉంది. నిద్ర వస్తుందని చెప్పి అక్కడి నుంచి మీ ఇంటికి వచ్చేశాను. ఆ అబ్బాయి కట్నం ఎందుకు వద్దన్నాడో మీకు తెలుసా? ఆమె ఏం చెప్తుందో వినాలనిపించింది. తల అడ్డంగా ఊపాడు ఆమె ప్రశ్నకు. తన దగ్గర సమాధానం లేదన్నట్టు. బాపయ్య గారికి నీలిమ ఒక్కతే కూతురు. ఆయన ఆస్తి అంతా కూతురుకే వస్తుంది కదా, అందుకే కట్నం వద్దని ఫోజు పెట్టి ఉంటాడు అందామె. నవ్వేశాడు. ఎందుకు నవ్వుతారు? పెద్ద ఇంజనీరు, 1,00,000 రూపాయల జీతం అనగానే తొందరపడి పెళ్లి చేసేస్తారు. పెళ్ళైన 6 నెలలకే 60 కోరికలు బయట పెడతారు. మంచి అపార్ట్మెంట్ కొనుక్కుందాం, మీ నాన్నని పొలం అమ్మి డబ్బు పంపమని భార్య మీద ఒత్తిడి తీసుకువస్తారు. పిచ్చిపిల్ల మొగుడు మాటలు విని పుట్టింటి నుంచి డబ్బు తెచ్చి మొగుడి చేతిలో పెడుతుంది. ఆ ఊబి నుంచి బయటపడేసరికి ఎన్నో అనర్థాలు, విలువైన సమయం, జీవితం చేజారిపోతుంది అందామె అన్నీ తనకు తెలుసు అన్నట్లు. ఎందుకు నెగటివ్గా ఆలోచిస్తున్నారు? అలా ప్రవర్తించే మగవాళ్ళు లేరని నేను అనటం లేదు కానీ మంచివాళ్ళు కూడా ఉంటారు. నీలిమకు కాబోయే భర్త మంచి కుర్రాడే. మీకెలా తెలుసు? పెళ్లి చూపులకు ఆ అబ్బాయి వచ్చినప్పుడు నేనే చెప్పాను బాపయ్య గారికి ఎకరం పొలం ఉన్న సంగతి. ఆ పొలం కూడా తన ఖాతాలో ఉంది. బాపయ్య గారికి ఓ తమ్ముడు ఉన్నాడు. రోడ్డు ప్రమాదంలో ఆయన తమ్ముడు చనిపోయాడు. తమ్ముడికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ బాధ్యత తన మీద వేసుకొని ఆ ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేశాడు. ఆ ఇద్దరికంటే నీలిమ పెద్దది. ముందు తమ్ముడు కూతుళ్ళ పెళ్ళిళ్ళు చేశాక తన కూతురి పెళ్లి సంగతి ఆలోచించటం మొదలుపెట్టాడు. అప్పులు కూడా ఉన్నాయి. ఆ వివరాలన్నీ ఆ అబ్బాయికి ముందే చెప్పాను. కట్నం వద్దన్నాడు. నీలిమకు నగలు కూడా అతనే సొంత డబ్బుతో కొన్నాడు. బాపయ్య గారి తండ్రికి 80 ఏళ్ళు. ఆ పెద్దాయనకి మనమరాలి పెళ్లి తన లోగిలిలో జరిపించాలనే కోరిక ఉంది. బంధుమిత్రులతో గరికపర్రు రావటానికి కొంచెం ఇబ్బంది అయినా పెళ్లి మా ఊళ్ళో జరగటానికి కూడా ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. అందరితో కలుపుగోలుగా మాట్లాడారు. నీలిమ అదృష్టవంతురాలు. మంచి కుటుంబానికి కోడలు అవబోతుంది అన్నాడు మౌర్య. తను తొందరపడి మాట్లాడానని అర్థం చేసుకుంది లాలస. సారీ, నా ధోరణిలో మనస్సులో కదలాడే అనుమానాలు బయటపడి మాట్లాడేశాను. అలా మాట్లాడకుండా ఉండాల్సింది అనేసింది ఎటువంటి భేషజాలకు పోకుండా. సాయంత్రం 4ంటికే నీలిమ వాళ్ళింటికి వెళ్ళింది లాలస. పెళ్ళయ్యే వరకు తన పక్కనే కూర్చోవాలని లాలసను అడిగింది. రాత్రి 8ంటికి పెళ్ళి. నవ్వుకుంటూ ఏవేవో మాట్లాడుకుంటూనే ఉన్నారు. పెళ్లి చూపులప్పుడు మీ వారు నీతో ఏం మాట్లాడారు అని అడిగింది లాలస. మనిద్దరం పెళ్ళయ్యాక ప్రేమించుకుందామంటూ నా చేతిని ప్రేమగా నిమిరాడు. ఆ మాటలకు తనువెల్లా పులకించింది. వెన్న ముద్దలా కరిగిపోయాను. కళ్ళతో అమృతం కురిపిస్తూ ఆయనకు అభిషేకం చేశాను. ఆయన ఏమన్నాడో తెలుసా? నీ చూపులతో నా గుండెలో గులాబీ పువ్వును ప్రతిష్ఠ చేశావు. శరీరంలో అన్ని భాగాలలో ఆ గులాబీ సౌరభం పాకిపోయింది అన్నాడు చిలిపిగా నా వైపు చూస్తూ. ఆ మాటలకు కదిలిపోయింది లాలస. ప్రేమ భావన అంత సౌగంధం వెదజల్లుతుందా? ప్రేమ మనస్సు ఆడించే పిచ్చి నాటకం అనుకుంటూ ఉండేది. నిజంగా ప్రేమ ఏడు రంగుల ఇంద్రధనస్సే. ప్రియుడి చూపుల్లో తడుస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. ఏమిటి నువ్వు సిగ్గుపడుతున్నావు? ప్రేమంటే ఆమడ దూరంలో ఉండేదానివి. నీ మనస్సులో కూడా ప్రేమ అంకురాలు మొలకెత్తాయా? ఎవరా ప్రియుడు? మా మౌర్య అన్నయ్య ఇంట్లో దిగావు నాకు చెప్పకుండా. మౌర్య అన్నయ్యను ప్రేమిస్తున్నావా? అతన్ని భర్తగా నువ్వు పొందితే నీ అంత అదృష్టవంతురాలు ప్రపంచంలో మరొకరు ఉండరు. వజ్రం లాంటివాడు మా అన్నయ్య. తుప్పు పట్టదు, చెదలు పట్టవు వజ్రానికి అంది నీలిమ లాలస కళ్ళలోకి చూస్తూ. నీలిమ చెయ్యి పట్టుకుని గాజులు సవరిస్తూ ఉండిపోయింది లాలస ఏం మాట్లాడాలో తెలియక. నీలిమ పెళ్లి వేడుకలు ఆనందంగా చూస్తూ ఉండిపోయింది లాలస.
పొలాల్లో తోటల్లో తిరగాలని 2-3 సార్లు అంది లాలస మౌర్యతో. ఆ అమ్మాయి పొలాలు చూడాలని అడుగుతుంటే తీసుకెళ్లవేం అని అడిగింది సంధ్యావళి. నువ్వు కూడా లాలసకు తోడురావే. నేనెందుకు పానకంలో పుడకలా, మీరిద్దరూ వెళ్ళండి. లాలస నా పక్కన నడుస్తుంటే ఒక ఆయన మీ ఆవిడ అని అడిగాడు. మేమిద్దరం పొలాల్లో తిరుగుతూ ఉంటే ఊరంతా గోలగోల అవుతుంది. అందరూ అనుకోగానే మీరు భార్యాభర్తలు అయిపోతారా? మీరిద్దరూ భార్యాభర్తలం అనుకోగానే నాకు మనవరాలు పుడుతుందా? ఆమె మాటలు లాలస ఎక్కడ వింటుందోనని హడలిపోయాడు మౌర్య. లాలసను పొలం తీసుకువెళ్తానుగాను నువ్వు ఒకటికి నాలుగు ఊహించకు అన్నాడతను తల్లికి నమస్కారం చేస్తూ. సాయంత్రం 4ంటికి లాలసను తీసుకొని పొలాల వైపు నడిచాడు. ఓవైపు ఆకుపచ్చటి తివాసీ పరిచినట్టు వరి పొలాలు కనిపించాయి. మరోవైపు చెరుకు తోటలు, కొంచెం ముందుకు వెళ్తే అరటి తోటలు కంటికి ఇంపుగా కనిపించాయి. ఆమె పక్కన నడుస్తుంటే మొగలిపూల వాసన చుట్టుముట్టినట్లే అనిపించింది అతనికి. చేను గట్టు మీద ఆమె ముందు నడుస్తూ ఉంటే అతను వెనక నడుస్తూ ఉన్నాడు. గట్టు మీద నుంచి జారి కింద పడిపోయింది. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి పడిపోకుండా నిలువరించాడు. అప్రయత్నంగా ఆమె చెంపలు అతని చెంపలను తాకాయి. సాయంత్రం ఎండలో మెరుస్తున్న ఆమె మొహాన్ని తన ఛాతీకి అదుముకోవాలనిపించింది. మనసప్పగించి ఆమెను చూస్తూ ఉండిపోయాడు. అతని వలపు సంకేతాన్ని ఆమె గమనించకపోలేదు. ఆమెకు చెలిమి చిరునామా దొరికింది. చిరునవ్వు చిందిస్తూ ముందుకు నడిచింది. ఆమె కోప్పడకుండా తన వైపు చిరునవ్వు విసిరేయటం చూడగానే అతనికి ప్రపంచాన్ని జయించినంత సంతోషం కలిగింది. సామ్రాజ్యాన్ని జయించినా ఎంతకాలం ఉంటుందో, మరొకరు దండెత్తి ఆక్రమించవచ్చు. అదే ప్రియురాలి హృదయంలో చోటు దక్కించుకుంటే కలకాలం పదిలంగా ఉంటుంది. ఆమె చూపుల్లో చల్లదనం అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది. అరటితోట మధ్యలో ఓ మోటారు పంపు ఉంది. పెద్ద ధారగా వస్తున్న నీటిని చూస్తూ పులకించిపోయింది. నీటిధారకు అడ్డంగా చెయ్యి ఉంచింది. చేతిని తోసేస్తున్నట్లు స్పీడుగా వస్తున్నాయి నీళ్లు. మళ్లీ చెయ్యి నీటిధారకు అడ్డంగా పెట్టింది. నీళ్లు చింది మౌర్య షర్టు మీద పడి తడిపేసింది. అదేదో తమాషాగా అనిపించి మళ్లీ నీళ్లను అతని మీద చిందేటట్టు చేసింది. అతను పూర్తిగా తడిసిపోయాడు. ఆమె అల్లరిని ఆపటానికన్నట్లుగా ఆమె దగ్గరకొచ్చి వాటేసుకున్నాడు. అతని నుంచి విడిపించుకొని నీళ్లు చల్లాలని ఆమె ప్రయత్నం. ఆమెను మరింత దగ్గరగా లాక్కుంటూ అతను. ఆమె ఎదలో ఏవో గమకాలు మొదలయ్యాయి. మనస్సును శరీరాన్ని అతనికి అప్పగించేసింది. ఆమెను చుట్టుకుపోతున్నాడు. తన పెదాలను అతనికి అందించింది. ఆమె చెంపలను పెదాలను తమకంతో ముద్దు పెట్టుకుంటున్నాడు. మోటార్ ఆఫ్ చేయటానికి అక్కడికి వచ్చిన అరటితోట యజమాని కళ్లల్లో వాళ్ళిద్దరూ పడ్డారు. ఎవరు అన్నాడతను తన రాకను వాళ్ళు గుర్తించాలని. మౌర్యను గుర్తుపట్టి నవ్వుకున్నాడు. చెట్టుకొమ్మ మీద చేరి కువకువ శబ్దాలు చేస్తూ ఒకదాన్ని మరొకటి రాసుకుంటూ పరవశించిపోతున్న గువ్వపిట్టలు చిన్న అలికిడికి తుర్రుమని ఎగిరిపోయేటట్లు అక్కడి నుంచి వచ్చేశారు ఆ రాత్రి. ఆరుబయట నవ్వారు మంచం వేసుకొని పడుకున్నాడు మౌర్య.
గదిలో పడుకున్న లాలసకు నిద్రపట్టలేదు. కిటికీలోంచి చూస్తే పండు వెన్నెల్లో తెల్లటి బట్టల్లో ఆదమరచి నిద్రపోతున్న అతన్ని చూసింది. తలుపు తీసి బయటకు వచ్చింది. అతన్ని నిద్రలేపకుండా మంచం మీద అతనికి ఆనుకుని కూర్చుంది. పక్కకు ఒరిగి పడుకున్న మౌర్యకు ఆమె నడుము తగిలింది. మెలకువ వచ్చి ఆమెను చూశాడు. నిద్ర పట్టలేదా? ఆప్యాయంగా ఆమె భుజం మీద చెయ్యి వేసి అడిగాడు. రేపు వెళ్ళిపోవాలి. సెలవులు అయిపోయాయి. మరో వారం రోజులుండు. వారం రోజులేనా? ఆమె మనస్సు అర్థమయ్యింది. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకున్నాడు. లైట్ ఆర్పి బెడ్ లైట్ వేసింది అవంతిక. బెడ్ మీద మధు పక్కన పడుకుంది. ఆమె మీద చెయ్యి వేసి really I am very lucky. నువ్వు నా పక్కన ఉన్న క్షణాలు గొప్పగా అనిపిస్తాయి. ఆత్మస్థైర్యం పెరుగుతూ ఉంటుంది అన్నాడతను. ఎవరికైనా కష్టాలు ఆటంకాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పడినప్పుడల్లా లేచి ముందుకు సాగిపోవటమే. మనం ఎందుకు పడిపోయామా అని దిగులు పడుతూ కూర్చోకూడదు అంది అతని చేతిని తన చెంపలకు రాసుకుంటూ. ఆమెలో ఏదో చెప్పలేని హాయి ఊపేస్తూ ఉంది. మాటలు రాని స్థితికి చేరుకుంది ఆనందంలో. అతనికి ఇంకా దగ్గరగా జరిగింది. ఆ వసంతరాత్రి వలపు జల్లులో ఇద్దరూ ముద్ద ముద్దగా తడిసిపోయారు. ఈ అనుభవాన్ని ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడతను ఆమె చెవిలో. ఈరోజు అబ్బాయి గారు మంచి జోరు మీదున్నారు అంది అవంతిక ఉరకలు వేస్తున్న అతని ఉత్సాహం చూసి. ప్రతి రాత్రి వసంతరాత్రే మనకు. కలకాలం ఉండిపోవాలి ఈ కమ్మని హాయి అన్నాడతను ఉత్సాహంతో. ప్రేమంటే వయస్సులోనే వలపు ఆకర్షణే కాదు. హృదయంలో వెలిగించాలి ప్రేమజ్యోతిని. ఆ జ్యోతి ఆరిపోకుండా కలకాలం మనిద్దరం కాపుకాసి కాపాడుకోవాలి అందామె. వాళ్ళిద్దరూ ఆ రాత్రి నిద్రపోలేదు. మరుసటి రోజు పగలంతా అటూ ఇటూ తిరుగుతూ ఉందే గాని ఆమెకు గత రాత్రి అనుభవాలు గుర్తుకు రాగానే తను గిలిగింతలు పెట్టేది. కమర్షియల్ కాంప్లెక్స్ ఓపెనింగ్ రోజు ఆ రోజు. విద్యుద్దీపాల వెలుగులో మెరిసిపోతూ ఉంది. దాదాపు అన్ని ఫ్లోర్స్లో ఉన్న షాపులు, సినిమా హాలు లీజుకి ఇచ్చేయటంతో వాళ్ళంతా ప్రారంభోత్సవాలు ఆ రోజే మొదలుపెట్టారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి కమర్షియల్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవానికి హాజరై రిబ్బన్ కట్ చేశాడు. నగర ప్రముఖులు, సినిమా తారలు ఫంక్షన్కి తరలివచ్చారు. ఫంక్షన్ అయిపోగానే అందరూ వెళ్ళిపోయారు. నా కారులో మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అన్నాడు మిథున్ హరిణితో. తండ్రితో కలిసి ఇంటికి వెళ్దామనుకుంది. మిథున్ డ్రాప్ చేస్తానని అనటంతో ఆగిపోయింది. ఫంక్షన్ చాలా గ్రాండ్గా అరేంజ్ చేశారు. మంత్రిగారు కూడా అద్భుతంగా ఉందని మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు అంది హరిణి కారులో మిథున్ పక్కన కూర్చొని. Credit also goes to you. కాంప్లెక్స్లో సగం వాటా ఉంది కదా మీకు నవ్వుతూ అన్నాడతను కారు డ్రైవ్ చేస్తూ. కష్టపడింది మీరు. అందరి అభినందనలు మీకే చెందుతాయి అందామె. మీకు ట్రీట్ ఇవ్వాలి. దగ్గర్లో మా గెస్ట్ హౌస్ ఉంది. అక్కడ డిన్నర్ అరేంజ్ చేశారు. డిన్నర్ అయ్యాక మీ ఇంటి దగ్గర వదిలేస్తాను. రాత్రి 10 అవుతుంది. ఇంటి దగ్గర మా అబ్బాయి విశాల్ ఎదురు చూస్తూ ఉంటాడు.
మరో రోజు డిన్నర్ ప్రోగ్రాం పెట్టుకుందాం అందామె. ప్లీజ్ కాదనకండి. ఈ రోజు చాలా ముఖ్యమైన రోజు. మనం సెలబ్రేట్ చేసుకోవాలి ప్రాధేయపడుతూ అడిగాడు. కాదనలేకపోయింది. గెస్ట్ హౌస్ దగ్గర కారు ఆగింది. వాచ్ మెన్, అటెండర్ తప్పితే ఎవరూ కనిపించలేదు. డిన్నర్కి ఎవర్నీ ఆహ్వానించలేదా? అని అడిగిందామె. ఇద్దరమే, మనిద్దరమే అన్నాడతను లోపలికి అడుగులు వేస్తూ. తిరిగి వెళ్ళిపోదామనుకున్నా అతనే తనను డ్రాప్ చెయ్యాలి. భయపడుతున్నారా? అని అడిగాడు రూమ్ లోకి వెళ్ళాక. అతను చాలా డిగ్నిఫైడ్. అతనితో కలిసి గదిలో ఉన్నా తను భయపడాల్సిన అవసరం లేదు. నాకేం భయం పక్కన మీరు ఉంటే అంది ధైర్యం తెచ్చుకొని. బయట ఏదో దడ్ దడ్ శబ్దం వినిపించింది. ఏమిటది? వర్షం పడుతూ ఉంది. కారు షెడ్ మీద పడటంతో ఆ శబ్దాలు వస్తున్నాయి. వెళ్ళిపోదాం. డైనింగ్ టేబుల్ మీద మీల్స్ అరేంజ్ చేస్తున్నారు. అరగంటలో ఫినిష్ చేసి వెళ్ళిపోదాం అన్నాడతను తాపీగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని. ఎప్పటినుంచో మీకీ విషయం చెబుదామనుకుంటున్నాను. మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుందాం అన్నాడతను ఆమె భుజం మీద చెయ్యి వేసి కొంచెం దూరంగా జరిగింది. నాకు పెళ్ళైన సంగతి మీకు తెలుసు కదా! మీ వారితో మీకు స్ట్రెయిన్డ్ రిలేషన్ షిప్ ఉందని కూడా తెలుసు. వర్షిత్ గారికి విడాకులు ఇచ్చేయండి అన్నాడు. మౌనంగా ఉండిపోయింది. కొంగుముడి తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.